అవ్వచ్చు, ఫ్యాట్ గ్రాఫ్టింగ్ అవ్వచ్చు, ఆ రెండు చేయొచ్చు. ఇంకోటి సైజ్ ఎక్కువ బ్రెస్ట్ రిడక్షన్ అని చేస్తాం. అంటే బాగా హెవీ బ్రెస్ట్ ఉన్నోళ్ళు దాంతో చాలా బరువు, బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఇలాంటి వాటితో చాలా బాధపడుతూ ఉంటారు. As you said, body shaming కూడా, వాళ్ళకి నచ్చిన డ్రెస్సెస్ వేసుకోలేరు, సోషల్ ఇన్హిబిషన్, బయటికి వెళ్ళలేరు. చిన్నపిల్లలు ఆల్మోస్ట్ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు కూడా సోషల్ ఇన్హిబిషన్ అయ్యి బయటికే వెళ్ళకుండా, స్టెప్ అవుట్ చేయకుండా ఇంట్లోనే కూర్చోవడం అన్నది కూడా చాలాసార్లు చూసాం మేము. సో ఇలాంటి పిల్లల దగ్గర నుంచి ఎనీ ఏజ్ వాళ్ళు భయపడిన అవసరం లేదు. ఒక ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వచ్చి కన్సల్టేషన్ తీసుకుంటే అసలు వాళ్ళకి ఏం సర్జరీ చేయొచ్చో సజెస్ట్ చేస్తాం. తర్వాత పోస్ట్ ప్రెగ్నెన్సీ కానీ మ్యాసివ్ వెయిట్ లాస్, బాగా బరువు తగ్గిపోవడం వల్ల బ్రెస్ట్ సాగి అయిపోతుంది. సో దాన్ని కూడా లిఫ్ట్ అని చేస్తాము. దాన్ని బ్రెస్ట్ లిఫ్ట్ are mastopexy అంటారు. సో ఈ మూడు సర్జరీస్ చాలా పాపులర్ సర్జరీస్. ఉమెన్ మీరు అన్నట్టుగా ఇప్పుడు అవగాహన పెరిగి ఎక్కువ మంది అప్రోచ్ అవుతున్నారు మమ్మల్ని. సర్జరీ చెయ్యాలా లేదా?